హలో నమస్తే, welcome to our channel Vinni talks. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి పాలకూరతో చపాతీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్లోకి వాటర్ తీసుకుని అండ్ ఒక 3 కట్టల పాలకూరని బాయిల్ చేసుకోవాలి. జస్ట్ ఇది ఒక 5 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇలా బాయిల్ అయిన పాలకూరని కోల్డ్ వాటర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా కోల్డ్ వాటర్లోకి తీసుకోవటం వలన కలర్ అనేది మారిపోకుండా గ్రీన్ మంచిగా ఉంటుంది. అలానే దీనిని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ పాలకూరలో న్యూట్రియంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అండ్ విటమిన్స్ కూడా చాలా ఉంటాయి. Vitamin E and vitamin C అనేది పుష్కలంగా ఉంటుంది. బోన్స్కి చాలా మంచిది అండ్ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది అండ్ డైజెషన్కి కూడా చాలా తోడ్పడుతుంది. ఇలా స్మూత్గా పేస్ట్ చేసుకున్న పాలకూరని, ఒక కప్ పాలకూర వచ్చింది నాకు. ఒక కప్కి 4 కప్స్ వీట్ ఫ్లోర్ని తీసుకున్నాను. ఇలా పాలకూరని ఇంక్లూడ్ చేయడం అనేది డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిది. వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది ఈ పాలకూర. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఒక్కసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకున్నట్లయితే మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. అండ్ మొత్తం అంతా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. ఎంత బాగా నీట్ చేస్తే chapathi అంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అండ్ మొత్తం అంతా పిండి బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆ బాల్ అంతా కూడా స్ప్రెడ్ చేయాలి. ఇలా అయితే పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఒక 30 మినిట్స్ రెస్ట్లో ఉంచాలి. తర్వాత మనకి కావలసిన సైజులో చపాతీలు చేసుకోవడమే. అండ్ డైట్ చేసే వాళ్ళైతే నైట్ టైం chapathi తినేటప్పుడు జస్ట్ 2 are 3 chapatis మాత్రమే తినాలి, అంతకన్నా ఎక్కువ కూడా తినకూడదు. ముందుగా ఒక సైడ్ జస్ట్ ఒక 10 సెకండ్స్ కాల్చుకుని వెంటనే ఫ్లిప్ చేసి అదర్ సైడ్ ఆయిల్ని అప్లై చేసుకోవటమే. అలా 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకుని చపాతీలను కాల్చుకోవడమే. ఆయిల్ లేకుండా కూడా ఈ చపాతీలను కాల్చుకున్న సాఫ్ట్గా ఉంటాయి.
అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్లీ ట్రై చేయండి. ఇలానే పాలకూరతోనే కాకుండా బీట్రూట్, క్యారెట్ వీటితో కూడా చపాతీలు చేసుకోవచ్చు. Thank you for watching. Like, share, subscribe my channel. Click the bell icon for notifications.